ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు 4వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పిల్లి తిరుపతి గారికి మద్దతుగా మేమంతా ఈ కార్యక్రమంలో హాజరైన అందరికీ నమస్కారం తెలియజేస్తూ, పిల్లి తిరుపతి గారు మరి పొన్నం ప్రభాకర్ అన్న గారి మంత్రి గారి నాయకత్వంలో మరి వారు ప్రతిపాదన బలపరిచిండ్రు. మరి 4వ వార్డులో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకు అనంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు మేము వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు మరి నిధులు కానీ నీళ్లు కానీ నియామకాలు కానీ హామీతో ప్రజలందరూ ప్రభుత్వానికి సహకరించారు. ప్రభుత్వం వచ్చింది, మాట తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మరి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చింది. దానికి అనుగుణంగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి హుస్నాబాద్ అభివృద్ధి దినదిన పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మంత్రి గారి సహకారంతో హుస్నాబాద్ పట్టణం మరి శరవేగంగా అభివృద్ధిలో ముందంజలో పోతుంది. తప్పకుండా 20 వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారు. దానికి మరి మంత్రి గారు అందరికీ నిన్ననే మీటింగ్ పెట్టి అందరికీ బీఫామ్లు కూడా ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా మరి మన లబ్ధి పొందిన ఇందిరమ్మ ఇండ్లే కానీ, తర్వాత ఎల్లమ్మ చెరువు అభివృద్ధి కానీ, కొత్త చెరువు అభివృద్ధి కానీ, పల్లె చెరువు అభివృద్ధి కానీ, సుందరీకరణ కానీ, ఈ మన ఇవన్నీ సంక్షేమ పథకాల ద్వారా ప్రభుత్వం చేసే పథకాలను కాంగ్రెస్ పార్టీకి ఒక నమ్మకం. పేదవాళ్ళందరికీ 10 ఏళ్ళల్లో ఇయ్యని రేషన్ కార్డులు, 10 ఏళ్ళల్లో ఇయ్యని ఇందిరమ్మ ఇల్లు, ఉచిత కరెంటే కానీ, సన్న బియ్యమే కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, రైతాంగానికి బోనస్ 500 రూపాయలు కానీ, మద్దతు ధరే కానీ, ఇవన్నీ మరి తప్పకుండా గెలిపిస్తాయి. ప్రజలు కూడా మరి దానికి బ్రహ్మరథం పడతారు, గెలుస్తారు. గెలిచి మరి మున్సిపల్ కూడా మనం సాధించుకుంటామని కూడా మరి మూడు రంగుల జెండా మేము ఎగరవేస్తామని మరి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే మేము వార్డులలో తిరిగిన సందర్భంగా కొంతమంది ప్రజలు ఏమంటున్నారంటే బియ్యం రేషన్ డీలర్స్ తక్కువ ఉన్నారు, రేషన్ డీలర్ పెంపే ఆలోచన ఉందా, అది మంత్రి గారి దృష్టికి మీరు ఏం తీసుకెళ్ళగలిగారు?
తప్పకుండా 4వ వార్డులో నా దృష్టికి తీసుకువచ్చారు యువకులందరూ, ప్రజలందరూ కూడా తీసుకువచ్చారు. ఖచ్చితంగా రేషన్ డీలరు మంత్రి గారితో చెప్పి ఒప్పించి కూడా 4వ వార్డుకు సపరేటు మరి దుకాణం కూడా ఏర్పాటు చేసి ఒక నిరుద్యోగి కూడా ఉపాధి కల్పించే విధంగా కూడా తప్పకుండా చేపిస్తామని కూడా తెలియజేస్తాం.
అలాగే 20 వార్డులలో 20 వార్డు మన అంగన్వాడీ సెంటర్ 20 లేకుండా ఉన్నాయి, కొన్ని దూరంగా ఉన్నాయి అంటున్నారు. ఇంకొన్ని అంగన్వాడీ సెంటర్స్ పెరగాల్సిన అవసరం ఉందని ప్రజలు అంటున్నారు. దాని మీద మీ స్పందన?
20 వార్డులకు అందుబాటులో, ఎందుకంటే చిన్నపిల్లలకు అంగన్వాడీ సెంటర్లు, ప్రభుత్వం ఇచ్చే మన ఇది ఆహారం, పోషకాహారాలు కూడా మరి దగ్గరలో వార్డులనే ఉండే విధంగా మరి చెప్పి 20 వార్డుల బస్తీ దవాఖానాలు, తర్వాత మరి అంగన్వాడీ సెంటర్లు అందుబాటులో ఉండే విధంగా మంత్రి గారితో చెప్పి తప్పకుండా ప్రారంభించడానికి ఎన్నికల తర్వాత చేస్తామని కూడా తెలియజేస్తాం.
రంజిత్ చెప్పండి, గతంలో రైతులకు ఇబ్బందులు ఉండే, ఈసారి వర్షం పడి ధాన్యం తడిసినా కానీ మీరు ముందుండి కొనుగోలు చేశారు, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు అంటున్నారు. అది మీరు ఏ విధంగా
మంత్రి గారు ఇక్కడ వర్షం పడి మనం ఎక్కడున్నా కూడా హైదరాబాద్లో ఉండి అనునిత్యం టీవీలలో చూస్తూ సమాచారాన్ని సేకరిస్తూ అంటే తీసుకొని ఎక్కడ ఏం చేయాలి, ఈ హుస్నాబాద్లో పరిస్థితి ఏందని బాగా తొందరగా ఆల్రెడీ అందరినీ అధికారులతో మాట్లాడి రైతులను ఆదుకోవడం జరిగింది. ఒకటేసారి 120 మంది రైతుల ధాన్యం కొట్టుకపోయినా కూడా వారందరికీ న్యాయం జరిగే విధంగా అధికారులకు చెప్పి సౌకర్యాలతో కానీ మిల్లర్లతో మాట్లాడి ఆ పచ్చివడ్డైనా కొనుక్కోవడం జరిగింది. అలాగే రైతులు కూడా నిన్నగాక మొన్న కందులు కూడా ఎక్కడ ఏ పంట వచ్చినా తొందరగానే మార్కెట్లోకి రావాలి, మార్కెట్ నుండి కొనుగోలు జరగాలి, వాళ్ళకి అన్ని రంగాలు అభివృద్ధి జరగాలనేది మంత్రి గారు చేస్తున్నారు. దానిలో ఎలాంటి అది లేదు. ఇక్కడ అందరూ హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మీరు ఈ మీ ద్వారా కూడా అంటే పాత్రికేయ మిత్రుల ద్వారా కూడా సమాచారం ఎక్కడెక్కడ సేకరిస్తూ ఈ హుస్నాబాద్ ప్రాంతం ఏ విధంగా ఎక్కడైతే మనం ఇంకేమేమైతే చేయాల్సి ఉన్నాయో అక్కడ అన్నింటినీ ఏర్పాటు చేస్తున్నారు. నిన్న ప్రెస్ మీట్లో మంత్రి గారు చెప్తూ స్వయంగా ఇక్కడికి వచ్చే వ్యాపార సంస్థలు అన్నింటినీ ఒక పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ లాస్ట్కు బంగారం దుకాన్లు కూడా హైదరాబాదు, వరంగల్, కరీంనగర్లో ఉండే విధంగా హుస్నాబాద్లో కూడా అన్ని రంగాలు అభివృద్ధి చెందే విధంగా వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విధంగానే అభివృద్ధి కూడా జరుగుతున్నది. 2 సంవత్సరాలలో 40-70 సంవత్సరాల ముందు జరిగిన అభివృద్ధి అంతా 2 సంవత్సరాలలోనే జరుగుతున్నది అంటే ఇది అతిశయోక్తి కాదు. దీని వెనుక ఎంతో శ్రమ ఉంటుంది. మంత్రి గారి యొక్క ఆలోచన, మంత్రి గారి యొక్క అకుంఠిత దీక్ష, ఆయన ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఏ క్షణమైనా నా హుస్నాబాద్ అని పరితపిస్తున్నాడు. కాబట్టి అలాంటి ఈ ప్రాంతంలో ఉన్న కార్యకర్తలు మేమందరం ధన్యులం, ప్రజలము అందరం ఈ ప్రాంతంలో ఆయన నాయకత్వంలో ఉన్నాం కాబట్టి అందరం ధన్యులం. ఇక్కడ మా పిల్లి తిరుపతి అన్న 4వ వార్డులో కూడా చాలా మంది ఆయనను ఆశీర్వదించి నువ్వు పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క మద్దతుతో ఇక్కడికి వచ్చినావు కాబట్టి ఖచ్చితంగా నేను గెలిపించి పొన్నం ప్రభాకర్ అన్న గారికి మేము గిఫ్ట్ ఇస్తామని వారే స్వయంగా పెద్దలు చెప్తున్నారు. అన్ని రంగాలలో కూడా అభివృద్ధి జరుగుతున్నది. కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కాంగ్రెస్ పార్టీ అని అంటున్నాం మేము.
ఐకేపీ కేంద్రాల్లో రైతులు ధాన్యాలు అమ్ముకుంటున్నారు కదా, పైగా పైపెచ్చి పెద్ద మొత్తంలో మన రైతులు మార్కెట్కి వస్తుంది, మన మార్కెట్ కమిటీకి వస్తున్నాయి కదా, రైతులు ధాన్యం తడవకుండా ఇంక ముందు ముందు జాగ్రత్తలు ఏమైనా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేము ఆల్రెడీ ఇప్పటికీ ఎక్కడ కానీ లేదు. ఇక్కడ ఏంటంటే వాస్తవానికి అకాల వర్షాలు అంటే వాటిని మనం ఏం చేయలేము. అప్పుడు అదే విధంగా ఇప్పటి వరకు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం, ఎవరు నష్టపోకుండా. మొన్న రీసెంట్ మీరు నెల 15 రోజుల ముందు చూసి అది మంత్రి గారు అంటే అన్ని రకాలుగా అందరిని ఆదుకోవడంలో ఆయన తపన ఉన్నది. ఆయన మేమందరం కూడా ఆ విధంగా అలర్ట్ అయిపోయాను. అందరి యొక్క కృషితోనే సాధ్యమైంది. ఎందుకని పెద్దలు మంత్రి గారు ఉన్నారు కాబట్టి హుస్నాబాద్ ప్రాంతం అది ఒక మార్కెట్ యార్డే కాదు, మీరు ఇక్కడ నీళ్ళు వచ్చి ఈ కూడల్లో కూడా మాక్సిమం మీటర్ నీళ్లు ఉన్నా కూడా వెంటనే వాటన్నిటి కోసం ప్రణాళికలు తీసుకొచ్చి మున్సిపాలిటీ నుండి కూడా ఆల్రెడీ డ్రైనేజీలు అన్నిటి ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటి వరకు వీలైనంత వరకు ఇక్కడ ఏ సమస్య లేకుండా హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధి అనేది జరుగుతున్నది.
రైతే దేశానికి వెన్నెముక అంటున్నారు కదా, రైతులు వస్తే మరి ఆడ వాళ్ళకి ఆహార భద్రత కానీ, రాత్రి ఒక నైట్ అయితే పడుకోవడానికి వసతులు కానీ అన్న వసతి గృహం ఏర్పాటు చేస్తున్నారా, లేదా మార్కెట్ దగ్గర ధాన్యం దగ్గర పడుకోవడానికి అవకాశం లేదా?
దాంట్లో కూడా మేము ఆలోచన ఉన్నది రైతుకు వసతి గృహం. కాకపోతే ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వారు వచ్చి పోసుకుంటున్నారు కాబట్టి వెంటనే వాళ్ళు ఇక్కడ వచ్చి ధాన్యం పోసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వారి కోసం కూడా మేము రెస్ట్ హౌస్ కోసం ప్లాన్ కూడా చేసాం. ఇలా మేము కూడా పెట్టిన ప్రణాళిక తయారు చేస్తున్నాం. వారికి కూడా ఏ విధంగానైతే ఇప్పుడు వేసవి ఉన్నది, వారికి ఎట్లయితే బాగుంటుందని ఒక ఆలోచన చేస్తున్నాం. మంత్రి గారు కూడా చేస్తున్నాం. మంత్రి గారు మొదలు అన్నదాన ప్రభువులు ఎప్పుడు కానీ ఎక్కడికి వచ్చినా మొదలు ఆయన భోజనం చేసినా భోజనం చేయండి అనే ఆలోచన ఉంటుంది. మేము కూడా అదే కోవలో మేము పోతున్నాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన రైతులు, ఎందుకంటే మన వాళ్ళు ఇక్కడ ఎక్కువ శాతం ఉండడానికి ప్రయత్నం చేయరు. హుస్నాబాదు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో 2-3 కిలోమీటర్లు 4 కిలోమీటర్ల పరిధిలో వాళ్ళే వస్తారు మన మార్కెట్లో. కాబట్టి వారు వెంటనే ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని వాళ్ళు ధాన్యం చేసుకొని వాళ్ళు ఇంటికి పోయి పిల్లలతోనే అక్కడిక్కడ ఉండడానికి అడ్జస్ట్ చేసుకుంటారు. కాబట్టి ఆ కోణం కూడా మేము ఆలోచన చేస్తున్నాం. విభాగాలు కూడా.